హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమండి, నాకు చాలా టెన్షన్గా ఉందండి. మీరు బ్రతుకున్నారు అని తెలిస్తే కన్నా ఒకవైపు అపూర్వ, ఇంకొక వైపు ఎస్పీ సూర్య మిమ్మల్ని చంపడానికి చూస్తున్నారు, నాకు భయమేస్తుందండి అని చెప్పేసి శారద అంటుంది. దాంతో శారద, నువ్వేం భయపడకు, ఆ అపూర్వ మనల్ని చూడలేదు, చూసింటే కన్నా ఆ అపూర్వ ఈ పాటికే హాస్పిటల్ అంతా వెతుకుతూ హడావిడి చేస్తూ ఉండేది, అంటే ఆ అపూర్వ ఖచ్చితంగా నన్ను చూడలేదు, నువ్వేం కంగారు పడకు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. తర్వాత ఏమో ఇక అపూర్వ హాస్పిటల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా కృష్ణప్రసాద్ ఫోటో చూపిస్తూ, బాబు ఈ ఫోటోలో ఉన్న ఆయన్ని మీరు ఎక్కడైనా చూసారా అని చెప్పేసి అక్కడున్న వార్డ్ బాయ్స్ని, నర్స్ని, ఇంకా అక్కడున్న పేషెంట్స్ని అందరినీ కూడా అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే ఒక నర్సుకి కృష్ణప్రసాద్ ఫోటో చూపించి, చూడండి ఈ ఫోటోలో ఉన్న అతన్ని మీ హాస్పిటల్లో జాయిన్ చేసుకుని ట్రీట్మెంట్ ఇస్తున్నారు కదా అని చెప్పేసి అపూర్వ అడగగానే, చూడమ్మా నమ్మకమైన స్టాఫ్స్లో నువ్వు కూడా ఒకదానివని చెప్తున్నాను, నేను భూమికి ఇచ్చిన మాట ప్రకారం కృష్ణప్రసాద్ గారు మన దగ్గర ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు అన్నట్టు రికార్డ్స్లో ఉండకూడదు, అలాగే ఎవరైనా అడిగినా సరే నువ్వు చెప్పకూడదు, అర్థమైందా అని చెప్పేసి డాక్టర్ గారు చెప్పిన మాటల్ని ఆ నర్సు గుర్తు చేసుకొని భయపడుతూ ఉంటుంది. హలో చెప్పమ్మా, ఏంటి ఏం మాట్లాడడం లేదు, నిజం చెప్పు, భయపడద్దు, ఇక్కడ ఇతను ఏమైనా ట్రీట్మెంట్ తీసుకున్నాడా అని చెప్పేసి అపూర్వ అడగగానే, నాకేం తెలియదు మేడం, అయినా ఇలా మీరు స్టాఫ్ని అడిగి టైం వేస్ట్ చేసుకోవద్దు మేడం, రిసెప్షన్ దగ్గరికి వెళ్ళి పేషెంట్ వివరాలు చెప్తే వాళ్ళే చెప్తారు మేడం అని చెప్పేసి నర్సు చెప్పగానే, చేశాను కానీ లిస్టులో ఆ పేషెంట్ నేమ్ లేదు, కానీ ఈ హాస్పిటల్లోనే ఉన్నాడు అనేది నా అనుమానము, అందుకే ఇలా ఫోన్ పట్టుకొని వెతుకుతూ ఉన్నాను అని చెప్పేసి అపూర్వ అంటుంది. మేడం హాస్పిటల్ వాతావరణం అంతా చాలా హడావిడిగా ఉంది, మీరు ఇలా అందరినీ అడిగి ఇబ్బంది పెట్టద్దు మేడం అని చెప్పేసి నర్సు అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో ఇక భూమి కృష్ణప్రసాద్ కోసం భోజనం తీసుకుని అలా హాస్పిటల్ లోపలికి వస్తూ ఉంటుంది. ఇక అక్కడే ఆలోచిస్తూ నిలబడ్డ అపూర్వ చూసుకోకుండా, ఎక్స్క్యూజ్ మీ, ఇతన్ని మీరేమైనా చూసారా అని చెప్పేసి కృష్ణప్రసాద్ ఫోటో చూపించి అడుగుతుంది. దాంతో భూమి వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ కృష్ణప్రసాద్ ఫోటో ఉండటంతో, ఏంటి చచ్చిపోయిన కృష్ణప్రసాద్ మామయ్యని హాస్పిటల్లో వెతుకుతున్నావా అపూర్వ, అంటే నీకు పిచ్చెక్కడం కూడా మొదలుపెట్టిందనమాట, అంతేలే చేసిన పాపాలు అలాంటివి అని చెప్పేసి భూమి అంటుంది. ఏయ్ నన్ను మరీ అంత పిచ్చిదాన్ని చేయాలి అని చూడకు, కేపీ బ్రతికే ఉన్నాడు, ఈ హాస్పిటల్లోనే ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు అనడానికి నా దగ్గర ఆధారం ఉంది, ఇదిగో కేపీ వాచ్ అని చెప్పేసి ఇక అపూర్వ కృష్ణప్రసాద్ వాచ్ చూపిస్తుంది. అయ్యో నీకు పిచ్చి ఎక్కడం ఇప్పుడే స్టార్ట్ అయింది అని అనుకున్నాను, కానీ నీ పిచ్చి పరాకాష్ఠకు చేరింది అని నాకు ఇప్పుడే అర్థమైంది. అలాంటి వాచ్ ఎవరి దగ్గర ఉండదా, నీతో మాట్లాడుతూ ఉంటే గన నీ పిచ్చి నాకు ఎక్కుతుందేమో అని నాకు భయంగా ఉంది, వస్తాను అని చెప్పేసి ఇక భూమి అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటే కన్నా, ఏ ఆగవే, మరి నువ్వు ఈ హాస్పిటల్కి ఎందుకు వచ్చావు, నీ చేతిలో ఆ క్యారేజ్ ఏంటి అని చెప్పి అపూర్వ అడుగుతుంది. ఇప్పుడేంటి ఈ క్యారేజ్ ఎందుకు తెచ్చానో నీకు చెప్పాలా, రా చూపిస్తాను అని చెప్పేసి ఇక భూమి అయితే కన్నా హాస్పిటల్లో జాయిన్ అయినా మా ఆయన్ని చూపిస్తాను రా అని చెప్పేసి అంటుంది. దాంతో ఇక అపూర్వ అయితే కన్నా గగను గతంలో అపూర్వ గొంతు పట్టుకుని తనను చంపబోయిన విషయాన్ని గుర్తు చేసుకొని, ఏంటి మీ ఆయన కోసం ఇంత పెద్ద క్యారేజా అని చెప్పేసి అడుగుతుంది. అవును ఇద్దరం తింటాము, ఒకరికొకరం తినిపించుకుంటాము, నీకెందుకు, ఏ నువ్వు కూడా వస్తావా, రా తిందువు, కానీ నీలాంటి దాన్ని ఎదిరించాలి అంటే కన్నా ఈ మాత్రం తినాలి కదా అని చెప్పేసి భూమి అక్కడి నుండి వెళ్ళిపోతుంది.
తర్వాతేమో ఇక భూమి కంగారుగా కృష్ణప్రసాద్ దగ్గరికి వెళ్ళగానే భూమి ఏమైందమ్మా అని చెప్పేసి అడుగుతాడు. మామయ్య నీ చేతి వాచ్ ఏమైంది అని చెప్పేసి భూమి అంటుంది. అయ్యో కంగారులో ఎక్కడ పడిపోయినట్టుందమ్మా, ఏమైంది అని చెప్పి కృష్ణప్రసాద్ అనగానే ఆ వాచి అపూర్వకి దొరికేసింది మామయ్య, మీరు ఇక్కడున్నారని అపూర్వకి అనుమానం వచ్చింది మామయ్య, మీ ఫోటో చూపించి మరీ ఆరా తీస్తుంది, ఇంకా మనం ఇక్కడ ఉన్నాం ఏమాత్రం క్షేమం కాదు, అర్జెంటుగా మనం ఇక్కడ నుండి తప్పించుకోవాలి మామయ్య అని చెప్పి భూమి అంటుంది. తర్వాతేమో ఇక గగను శారద ఇంకా భూమి ఇద్దరు కూడా ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, వీళ్ళు నన్ను ఇలా అవాయిడ్ చేస్తున్నారు ఎందుకు, అసలు ఏదో చేస్తున్నారు, హాస్పిటల్కి వెళ్ళి కనుక్కుంటే అని చెప్పేసి ఇక గగన్ కూడా హాస్పిటల్కి బయలుదేరి వస్తూ ఉంటాడు. తర్వాతేమో భూమి ఇప్పుడు ఏం చేయాలమ్మా, ఆ అపూర్వ కంటపడకుండా ఎలా తప్పించుకోవాలి, ఆ అపూర్వ హాస్పిటల్ బయటే ఉంది కదా, ఇప్పుడు ఎలా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటే కన్నా మామయ్య ఇప్పటికే నేను కంగారు పడుతూ టెన్షన్లో ఉన్నాను, మీరు ఇలా మాట్లాడి నన్ను ఇంకా టెన్షన్ పెట్టద్దు మామయ్య అని చెప్పి ఇక భూమి అయితే కన్నా వెళ్ళి ఒక డాక్టర్ కోటు, స్టెథోస్కోప్ అలానే ఒక బెడ్షీట్ తీసుకొచ్చి ఇక గదిలో ఉన్న స్ట్రెచ్చర్ పైన పడుకోబెట్టి బెడ్షీట్ కప్పేస్తుంది. దాంతో శారద భూమి ఏం చేస్తున్నావు అని చెప్పి అడగగానే, చూడండి అత్తయ్య, మామయ్య నా పేషెంట్ చనిపోయాడు, ఇప్పుడు అతన్ని బయటికి తీసుకెళ్తున్నాం, మీరు అతని పేషెంట్ వైఫ్గా బాధపడుతూ ఏడుస్తూ నాతో పాటు బయటకు వస్తున్నారు అని చెప్పేసి భూమి చెప్పగానే, ఏంటమ్మా బ్రతుకున్న మనిషిని చూస్తూ చనిపోయాడు అని ఏడవటం నా వల్ల కాదు అని చెప్పేసి శారద అంటుంది. అత్తయ్య మీరు ఇప్పుడు మామయ్య లేరు అనుకొని ఏడుస్తూ నటించాలి, లేదు అంటే అపూర్వకి దొరికిపోతాం అత్తయ్య అని చెప్పి ఇక భూమి అయితే కనుక కృష్ణప్రసాద్ని స్ట్రెచర్ మీద పడుకోబెట్టి అలా బెడ్షీట్ మొత్తం కప్పేసుకొని అలా తీసుకొస్తూ ఉంటుంది. పక్కనే శారద కూడా ఏడుస్తూ వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఒక డాక్టర్ అయితే, డాక్టర్ మీ పేరేంటి, మిమ్మల్ని ఎప్పుడు ఈ హాస్పిటల్లో చూడలేదే అని చెప్పి అడగగానే, అంటే నేను కొత్తగా జాయిన్ అయ్యాను అని చెప్పి భూమి అంటుంది. అవునా, మరి మీరేంటి స్ట్రక్చర్ మీద తీసుకెళ్తున్నారు, వార్డ్ బాయ్స్ ఏమయ్యారు అని చెప్పేసి డాక్టర్ గారు అడగగానే, నా పేషెంట్ చనిపోయారు డాక్టర్, వాళ్ళకు ఎవరూ లేరు, వాళ్ళ భార్య ఆవేదంతో కుమిలిపోతుంది, అందుకే నేనే అంబులెన్స్ వరకు ఇలా స్ట్రెచర్ మీద తీసుకెళ్తే కన్నా వాళ్ళకి కాస్త ధైర్యంగా ఉంటుంది అని తీసుకెళ్తున్నాను, ఎంతైనా మనం మనుషులం కదా డాక్టర్, మానవత్వం చూపించాలి కదా అని చెప్పేసి భూమి అంటుంది. What a dedication doctor గారు, గుడ్ అని చెప్పేసి ఆయన కూడా అంటాడు. తర్వాత ఏమో ఇక దూరంగా నుండి ఇదంతా చూస్తున్న అపూర్వ అయితే కన్నా, ఎవరు ఈవిడ ఏడుస్తున్నారు, అయినా శారదలాగా కనిపిస్తుంది, ఫస్ట్ కేపీ తర్వాత భూమి, ఇప్పుడు శారద, అంటే వీళ్ళిద్దరూ కలిసి కేపీకి ఇక్కడే ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నారనమాట, వీళ్ళిద్దరూ కలిసి ఆ కేపీని కాపాడుతున్నారా తేల్చుకోవాలి అని చెప్పేసి ఇక అపూర్వ కూడా వెనకాలే వస్తూ ఉంటుంది. ఇక డాక్టర్ అటుగా వెళ్తుంటే కనుక డాక్టర్ గారు ఆవిడ ఏడుస్తూ వెళ్తుంది కదా, ఆవిడకి ఏమైంది అని చెప్పేసి అడగగానే, అయ్యో పాపం వాళ్ళ ఆయన చనిపోయారంట, వాళ్ళకి ఎవరూ లేరంట, అందుకే తీసుకెళ్తున్నారు అని డాక్టర్ గారు చెప్పగానే, అవునా వాళ్ళ ఆయన చనిపోయారా, ఎప్పుడు డాక్టర్ అని చెప్పి అపూర్వ అడుగుతుంది. డెడ్ బాడీ చూస్తుంటే కన్నా 1 అవర్ అయినట్టుందండి, వాళ్ళకి ఎవరూ లేరని అందుకే మా డాక్టరే అంబులెన్స్ ఎక్కిస్తాను అని చెప్పి తీసుకెళ్తుంది అని చెప్పి డాక్టర్ గారు అంటారు. ఏంటి డాక్టర్ గారు అంబులెన్స్ ఎక్కిస్తుందా, మరి ఆ డాక్టర్ మీకు తెలుసా అని చెప్పేసి అపూర్వ అడగగానే, లేదమ్మా ఇదే ఫస్ట్ టైం చూడము, కొత్తగా జాయిన్ అయిందంట, వెరీ డెడికేటెడ్ అని చెప్పేసి డాక్టర్ అక్కడ నుండి వెళ్ళిపోతాడు.
అంటే డాక్టర్ వేషంలో ఉండేది భూమి, స్ట్రెచర్ మీద ఉన్నది కృష్ణప్రసాద్, ఏడుస్తున్నది శారద అనమాట. అంటే వీళ్ళు ముగ్గురు హాస్పిటల్ నుండి బయటకు వెళ్ళముందే ఎలాగైనా సరే వీళ్ళని పట్టుకోవాలి అని చెప్పేసి ఇక అపూర్వ కూడా వెనకాలే వస్తూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక గగన్ కూడా అప్పుడే హాస్పిటల్ దగ్గరికి వచ్చి ఇక అప్పుడే లోపలికి వెళ్ళబోతూ అక్కడ ఫోన్ మాట్లాడుతూ ఉంటారు. ఇక గగన్ని చూసి వీడేంటమ్మా ఇప్పుడొచ్చాడు అని చెప్పేసి శారద అంటుంది. నేను లంచ్ బాక్స్ తీసుకొచ్చాను కదా అత్తయ్య, అంటే నన్ను చూసి అనుమానం వచ్చి ఇలా ఫాలో అవుతూ వచ్చినట్టున్నాడు, ఇప్పుడు గన కంటపడ్డాము అంటే గన మన పని అయిపోతుంది, పదండి అత్తయ్య అని చెప్పేసి ఇక భూమి శారద ఇద్దరు కూడా కృష్ణప్రసాద్ని తీసుకొని అక్కడ నుండి గగన్కి కనిపించకుండా ఇక పక్కకు తీసుకెళ్ళి, అత్తయ్య ఆయన ఎందుకు వచ్చాడో నేను చాటుగా వెళ్ళి కనుక్కుంటాను, అప్పటి వరకు మీరు ఇక్కడే ఉండండి అని చెప్పేసి ఇక భూమి గగన్ ఎందుకు వచ్చాడో కనుక్కోవడానికి వస్తూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక గగను హాస్పిటల్కి వెళ్ళి, ఎక్స్క్యూజ్ మీ మ్యామ్, ఈవిడ మా అమ్మగారు, పేరు శారద, ఈ హాస్పిటల్కు ఎందుకు వచ్చారో ఏంటో కాస్త ఇన్ఫర్మేషన్ ఇస్తారా అని చెప్పేసి ఇక గగన్ రిసెప్షన్లో అడుగుతూ ఉంటే గన 1 minute sir అని చెప్పేసి ఇక రిసెప్షనిస్ట్ అయితే గన కంప్యూటర్లో చెక్ చేసి, సార్ ఆవిడ పేరు మీద ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు అని చెప్పి అంటుంది. తర్వాత ఏమో ఓకే అయితే ఈ ఫోటో చూడండి, తన పేరు భూమి పెద్ద కంత్రి, ఈవిడ పేరు మీద ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉందేమో, ఈవిడ హాస్పిటల్కి ఎందుకు వచ్చిందో చెప్పండి అని చెప్పేసి గగన్ అడగగానే భూమి పేరు మీద కూడా ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు సార్ అని చెప్పేసి రిసెప్షనిస్ట్ చెప్తుంది. మ్యామ్ నేను హాస్పిటల్లో ఉన్న సీసీటీవీ ఫుటేజ్ 2-3 డేస్ మొత్తం కూడా చూడొచ్చా అని చెప్పేసి గగన్ అడగగానే 1 minute sir తెప్పిస్తాను అని చెప్పేసి రిసెప్షనిస్ట్ అక్కడ నుండి వెళ్ళిపోతుంది. అయితే దూరంగా ఉండి ఇదంతా విన్న భూమి అయితే కన్నా శారద దగ్గరికి వెళ్ళి, అత్తయ్య నా అనుమానం నిజమైంది, మన ఫోటోలు చూపించి మరీ రిసెప్షన్లో ఎంక్వైరీ చేస్తున్నాడు మీ అబ్బాయి, సీసీటీవీ ఫుటేజ్ తెప్పించమని కూడా అడిగాడు అని చెప్పేసి భూమి చెప్పగానే, ఏంటి సీసీటీవీ ఫుటేజా అంటే అందులో నేను కూడా కనబడతాను కదమ్మా, వాడి కంట పడితే ఇంకేమన్నా ఉందా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. అయ్యో మామయ్య మీరు ఇలా మాట్లాడకూడదు, మీరు ఇప్పుడు శవము అన్న సంగతి మర్చిపోకూడదు అని చెప్పి భూమి అంటుంది. మరి ఇప్పుడు ఏం చేద్దాం భూమి అని చెప్పేసి శారద కంగారు పడుతూ ఉంటుంది. అత్తయ్య నేను ఇక్కడే ఉంటాను, మీరు వెళ్ళి అలా వెనక వైపు ఏమైనా దారుందేమో ఒకసారి చూడండి అని చెప్పేసి భూమి చెప్పగానే అలాగేనమ్మా అని చెప్పేసి ఇక శారద అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో ఇక అపూర్వ కృష్ణప్రసాద్ కోసం వెతుకుతూ ఉంటుంది. ఇక అక్కడికి వచ్చిన గోరింటాకు పిన్ని అయితే అమ్మాయి కనిపించాడా అని చెప్పి అడగగానే లేదు పిన్ని అని చెప్పి అపూర్వ అంటుంది. ఎవరు కనిపించాలి మమ్మీ, ఎవరి కోసం వెతుకుతున్నావు, అయినా ఈ గోరింటాకుని నా దగ్గర ఎందుకు ఉంచావు, ఈ గోరింటాకు వల్ల డాక్టర్ ముందు నా పరువు అంతా పోయింది అని చెప్పేసి నక్షత్ర చిరాకు పడుతూ ఉంటే గన బేబీ సీరియస్ అవ్వద్దు, నేను ఒక ఇంపార్టెంట్ విషయంలో ఉన్నాను, ఏమనుకోకుండా వెళ్ళి రిసెప్షన్లో బిల్లు కట్టేసి వస్తావా ప్లీజ్ బేబీ అని చెప్పేసి అపూర్వ అనగానే నడవలేకపోతుంది అమ్మాయి, మేమిద్దరం వెళ్ళి బిల్లు కట్టేస్తాంలే అని చెప్పేసి గోరింటాకు పిన్ని అనగానే ఏం అవసరం లేదు, ఇందాక నువ్వు డాక్టర్ దగ్గర నా పరువు తీసావు కదా, ఇంకా నా పరువు తీయాల్సిన అవసరం లేదు, నా బిల్లు ఏదో నేనే కడతాను, ఏదో వెతకాలి అనుకుంటున్నావు కదా వెతుక్కోండి అని చెప్పేసి ఇక నక్షత్ర వీల్చైర్లో కూర్చొని వార్డు పైన తీసుకెళ్ళమని అంటుంది. తర్వాత ఏమో పిన్ని ఆ కేపీ ఈ హాస్పిటల్లోనే ఉన్నాడు, ఎలాగైనా సరే మనం పట్టుకోవాలి అని చెప్పేసి అపూర్వ అనగానే అమ్మాయి నువ్వు ప్రమాదానికి ఎదురెళ్తున్నావేమో అని నాకు భయంగా ఉంది అని చెప్పి గోరింటాకు పిన్ని అంటుంది. నాకు ప్రమాదం ఏముంది పిన్ని, వాడు మనకెదురైతే వాడికే ప్రమాదము, అని చెప్పి అపూర్వ అంటుంది. అది కాదమ్మాయి, మొన్న రాత్రి మీరా కల్లోకి వచ్చినట్టు వాడు ఆత్మలాగా ఈరోజు నీ కల్లోకి వస్తాడేమో అని నాకు అనుమానంగా ఉంది. అసలే నువ్వు ఆ కేపీని బలవంతంగా చంపేశావు. బలవంతంగా చనిపోయిన మనుషులకి వాళ్ళ ఆత్మలకి బలం ఎక్కువ అని విన్నానమ్మాయి. ఎదురైతే గన కసిగా వాడి ఆత్మ నిన్ను కొరికి చంపేస్తుంది. ఎందుకు వచ్చిన రిస్క్ చెప్పు, పద మనం ఇంటికి వెళ్ళిపోదాం అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటుంది. పిన్ని నువ్వు చెప్పినట్టే వాడు ఆత్మ అయితే కన్నా వాడు నా మీద అటాక్ చేయాలి కదా, మరి తప్పించుకుని ఎందుకు వెళ్ళిపోతున్నట్టు అని చెప్పి అపూర్వ అంటుంది. అమ్మాయి వాడేం తప్పించుకోవట్లేదు, తప్పించుకున్నట్టు యాక్టింగ్ చేస్తూ ఉంది. తప్పించుకుంటున్నాడు అని చెప్పి నువ్వు దాని వెంట పడతావు కదా, అప్పుడు నిన్ను నిర్మానుష్యమైన ప్లేస్కి తీసుకెళ్ళి ఆ ఆత్మ నిన్ను వేసేస్తుంది అని చెప్పి గోరింటాకు పిన్ని అంటుంది. చీ నోర్మై పిన్ని, దద్దమ్మలాగా మాట్లాడదు. చూడు ఇదే హాస్పిటల్కి ఆ భూమి కూడా వచ్చింది, వాళ్ళ ఆయన చనిపోయాడు అని చెప్పి శవం మీద పడి ఏడుస్తూ ఆ శారద కూడా కనిపించింది అని చెప్పి అపూర్వ చెప్పగానే, అంటే నీ అనుమానం నిజమన్నమాట, శారదకి రెండు ఆయన కూడా ఉన్నాడనమాట. అయ్యో పాపం శారదకి పెద్ద కష్టమే వచ్చిందనమాట, ఇద్దరు మొగుళ్ళు కూడా ఇంత దగ్గరలోనే పోవాలా అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటుంది. పిన్ని ఆపు, శారదకి ఇద్దరు మొగుళ్ళేం లేరు, ఉన్నది కేపీ ఒక్కడే. ఆ కేపీ ఒక్కడు కూడా బ్రతికే ఉన్నాడు. భూమి ఇంకా శారద ఇద్దరు కూడా వాడిని కాపాడుతూ మన కంట పడకుండా చేస్తున్నారు పిన్ని, వాడిని ఎలాగైనా ఈరోజు పట్టుకోవాలి పదా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే కన్నా, అంటే శారదకి ఇద్దరు మొగుళ్ళు లేరా అని చెప్పి గోరింటాకు పిన్ని అడుగుతుంది. పిన్ని నీకు దండం పెడతాను, నాకు పిచ్చెక్కిచ్చావనుకో నిన్ను పిచ్చి పిచ్చిగా కొట్టేస్తాను. కేపీ బ్రతికే ఉన్నాడు, అది కూడా ఈ సరౌండింగ్స్లోనే ఉన్నాడు, నువ్వు వెళ్ళి వెతుకు, నేను కూడా వెళ్ళి వెతుకుతాను అని చెప్పేసి అపూర్వ గోరింటాకు పిన్ని ఇద్దరు కూడా చెరవైపు వెళ్ళి కృష్ణప్రసాద్ని వెతుకుతూ ఉంటారు. తర్వాతేమో భూమి వెనక నుండి తప్పించుకొని వెళ్ళిపోయే దారి ఏది కనపడడం లేదు అని చెప్పి శారద చెప్పగానే, మరి ఇప్పుడు ఏం చేద్దాం అత్తయ్య అని చెప్పి భూమి అంటుంది. గగను రిసెప్షన్ దగ్గర కదా కూర్చొని ఉన్నాడు అని అంటున్నావు, నేను వెళ్ళి వాడికి ఏదో ఒకటి చెప్పి నేను వాడిని తీసుకెళ్ళిపోతానమ్మా, నువ్వు జాగ్రత్తగా మామయ్యని బయటికి తీసుకొచ్చాయి అని చెప్పి శారద అంటుంది. పర్లేదా అత్తయ్య, అసలే ఆయన మన మీద అనుమానంతో రగిలిపోతున్నారు, మీరు మేనేజ్ చేయగలరా అత్తయ్య అని చెప్పేసి భూమి అడగగానే, పర్లేదమ్మా నేను మేనేజ్ చేస్తాను, నువ్వేం భయపడకు, ఈ అమ్మ ఎంత చెప్తే అంతే వాడికి, వాడిని బయటికి తీసుకెళ్ళి నీకు మిస్డ్ కాల్ ఇస్తాను, వాడిని తీసుకెళ్ళాను అని చెప్పడానికి అదే బండ గుర్తు, సరేనా అని చెప్పి శారద అంటుంది. మరి కృష్ణప్రసాద్ గగన్ కంట పడతాడా, అపూర్వ కంట పడతాడా, అసలు రేపు ఏం జరగబోతుంది అనేది మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.